స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యేసు ప్రభువు సిలువలో పలికిన నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి? ఈ మాట యొక్క అర్థము ఏమిటి? ఏ పరిస్థితుల యందు యేసు ప్రభుల వారు ఈ మాటను పలికి ఉన్నారు? ఈ నాలుగవ మాట నుండి ఎటువంటి ఆధ్యాత్మిక సత్యములను మనము తెలుసుకునేవలసిన అవసరత ఉండింది అనే ఆలోచన మీతో కూడా పంచుకొనుచున్నటువంటి వేళ వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకునండి. మరి ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, మన అనుదిన జీవితంలో భరించలేని కష్ట నష్టములు, శ్రమలు, బంధకములు, అనారోగ్యములు, తీరనటువంటి శోకములు మనలను ఆవరించినటువంటి వేళ మన జీవితంలో జరగరాని దుష్కార్యములు జరిగినటువంటి వేళ సాధారణంగా ఇటువంటి మాటను మనము పలికేటటువంటి వారంగా ఉంటాం. దేవుడు నా వైపు చూడడం లేదా, దేవుడు నన్ను పట్టించుకోవడం లేదా, దేవుడు నన్ను విడిచిపెట్టినటువంటి వాడుగా, మర్చిపోయినటువంటి వాడుగా ఉన్నాడా అని మనలో ఉన్న వేదనను, మనలో ఉన్న బాధను ఈ మాట ద్వారా వ్యక్తపరిచేటటువంటి వారంగా ఉన్నాం. యేసు ప్రభుల వారు కూడా ఈ మాట పలికే సమయానికి ఒంటరితనంలో ఉన్నాడు. చాలా బాధాకరమైన పరిస్థితులను, వేదనను అనుభవిస్తూ ఉన్నాడు. ఆయన సిలువలో అనేక ఆయాసములను, నొప్పులను, బంధకములను అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈ మాట నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అనేటటువంటి మాట ఆయన యొక్క శారీరక, మానసిక, ఆత్మీయ వేదనను, బాధను, ఒంటరితనాన్ని వ్యక్తపరిచేటటువంటిదిగా ఉండింది. శరీర సంబంధముగా ఆలోచిస్తే ఆయన ఒంటరివాడుగా మిగిలిపోయినాడు. నా స్నేహితుడు, నా ప్రియుడని ఏ వ్యక్తిని ఆయన ఏ వ్యక్తి యందు ఆయన నమ్మకం ఉంచినాడో అటువంటి యూదా ఇస్కారియోతు ఆయనను మోసగించి ఆయనను శత్రువులకు అమ్మివేసి ఒంటరివాడుగా విడిచిపెట్టి తన డబ్బును తీసుకొని వెళ్ళిపోయినటువంటి వాడుగా ఉండినాడు. అదే రీతిగా మరణంలో సైతము నీతో మేము ఉంటాము, నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళము అని పలికినటువంటి శిష్యులు శ్రమలు మొదలు కాగానే ఆయనను విడిచి వెళ్ళినటువంటి వారుగా ఉన్నారు. అలాంటి తరుణంలో ఆయన భౌతికంగా ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నాడు కనుక ఆ ఒంటరితనంలో ఉన్న బాధను బట్టి, శ్రమను బట్టి, ఆవేదనను బట్టి ఈ మాట ఆయన పలికేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన నుండి ఆనాటి జనాలలో చాలామంది ఎన్నో మేళ్లను, ఉపకారములను అనుభవించినటువంటి వారుగా ఉండినారు. వాళ్ళందరూ కూడా అయ్యో ప్రభు మమ్మల్ని స్వస్థపరిచినాడు కదా, ప్రభు మరణకరమైన పరిస్థితులలో నుండి మమ్మల్ని లేవనెత్తినాడు కదా, ప్రభు మా కన్నీటిని తుడిచినాడు కదా అని ఎవ్వరు అనుకోవడం లేదని వారందరూ స్వార్థపూరితంగా ఆయనను విడిచిపెట్టినటువంటి వారుగా ఉండినారు. అంత మాత్రమే కాదు, ప్రభువు సిలువలో ఉన్నాడు, శరీర సంబంధమైన ఎన్నో శ్రమలను ఆయన అనుభవించినటువంటి వాడుగా ఉన్నాడు. బహుశా మానవులందరూ, నా శిష్యులందరూ, నా వలన మేలు పొందినటువంటి వారందరూ నన్ను విడిచిపెట్టిన దేవాతి దేవుడు నన్ను విడిచిపెట్టడు అనే నమ్మకము ఆయనలో ఉండవచ్చు. అయితే ఈ మాట పలికే సమయానికి ఆయన ఆకాశం వైపు చూడగానే ఆకాశం అంతా చీకటితో నింపబడినటువంటి సందర్భాన్ని మనము గమనించగలుగుతాం. అయ్యో, చీకటితో నింపబడము అనేది ఆయన చేతిని దేవుడు తండ్రి విడిచిపెట్టిన సంఘటనను, సత్యాన్ని తెలియజేస్తూ ఉంది. యూదా విశ్వాస జీవితంలో చీకటి అనేది దేవుని యొక్క తీర్పుకు, చీకటి అనేది దేవుడు కలుగజేసే తెగులు, శిక్షకి గుర్తుగా ఉండినట్లు మనము గమనిస్తాం. అదేమీ సాధారణమైనటువంటి చీకటి కాదండి, అసాధారణమైనటువంటి చీకటి. రాత్రి వేళ కమ్మినటువంటి చీకటి కాదండి, పగటి వేళ కమ్మినటువంటి చీకటి. నిర్గమకాండము 10వ అధ్యాయం 21వ వచనంలో ఆయన పగటి వేళనే ఆకాశమంతా చీకటి కలగడాన్ని గమనిస్తాం. ఐగుప్తీయుల మీదకి దేవుడు తన యొక్క తెగులును, శిక్షను తీసుకొని వచ్చిన సందర్భంలో కూడా ఇటువంటి చీకటే కలగడాన్ని మనం గమనిస్తాం. అందుకే ప్రభుల వారు ఆ సత్యాన్ని అర్థం చేసుకొని, నా చుట్టూ ఉన్నటువంటి మనుషులే కాదు, నేను ఎంతగానో ప్రేమించుచు ఉన్నా, ఎంతగానో నా విశ్వాసాన్ని, గురిని, నిరీక్షణను నిలిపి ఉన్నటువంటి దేవుడు నా తండ్రి కూడా నా చేతిని విడిచిపెట్టినాడు అనే సత్యాన్ని ఆయన గుర్తెరిగి ఈ వేదన సంబంధమైనటువంటి మాటను తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, యేసు ప్రభువు పరిచర్య జీవితం అంతటిలో కూడా నా తండ్రి, నా తండ్రి అని ఆయన ప్రార్థించినాడు, బోధించినాడు. ఎక్కడ దేవుని గురించి ప్రస్తావన తీసుకొని రావాల్సి ఉన్నా కూడా నా తండ్రి అనే సంబోధనను మనం గమనిస్తాం. అయితే ఈ చోట నా దేవా, నా దేవా అనే మాటను ఆయన పలుకుతూ ఉన్నట్లుగా మనం గమనిస్తాం. అంటే తండ్రి అనే మాటలో చాలా సాన్నిహిత్యం ఉందండి. దేవా అనే మాటలో కొంచెమంత దూరము, భారము ఉండినట్లు మనము గమనిస్తాం. మరి ఇటువంటి తండ్రి దూరము కావలసిన పరిస్థితి, తండ్రి నుండి వేరైన పరిస్థితి, తండ్రి యొక్క తీర్పును, తండ్రి యొక్క శిక్షను అనుభవించాల్సిన ఆ దుస్థితిని యేసు ప్రభుల వారు ఎందుకు ఎదుర్కోవాల్సి వచ్చింది అని మనము గమనించినట్లయితే, sin breaks the relationships, sin breaks the relationship. పాపం అనేది సంబంధములను దూరపరిచేటటువంటిదిగా ఉండింది. మానవులందరి ప్రతినిధిగా, మానవులందరి పక్షమున యేసు ప్రభుల వారు సిలువలో వ్రేలాడుతూ ఉన్నాడు. మనందరి పాపములు ఆయన మీద మోపబడి ఉన్నవి గనుక దేవుడు సిలువలో వ్రేలాడుతూ ఉన్నటువంటి యేసు ప్రభువును చూచుచున్నటువంటి వేళ ఒక పాపి, నేరస్తుడు, అపరాధములు చేసినటువంటి వాడు, అవిధేయుడు ఆయనకి కనబడుతూ ఉన్నాడు. ఎందువలన నీ పాపములు నా పాపములు యేసు ప్రభుల వారు సిలువలో మోసి ఉండినందున తన కుమారుని స్థానంలో అవిధేయుడు, శాపగ్రస్తుడు, శిక్ష పొందుతున్నటువంటి నేరస్తుడు కనబడుతూ ఉన్నాడు గనుక తండ్రి ఆయనను విడిచిపెట్టినటువంటి వాడుగా ఉండినాడు. హబక్కూకు గ్రంథము 1వ అధ్యాయము 13వ వచనము, చూడండి, మన పాపములను బట్టి తండ్రి నుండి ఆయన దూరమైనటువంటి వాడుగా, మన పాపములను బట్టి తండ్రి నుండి ఆయన వేరైనటువంటి వాడుగా మనము గమనించగలుగుతాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో మన పాపములను బట్టి ఆయన తండ్రి నుండి వేరైనటువంటి సందర్భము. గలతీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో ఆయన శాపగ్రస్తునిగా ఎంచబడిన సందర్భము. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 6వ వచనంలో మన దోషములన్నీ కూడా ఆయన మీద మోపబడిన సందర్భంలో పాపిగా ఆయన కనబడుతూ ఉన్నాడు కనుక దేవుడు ఆయన హస్తములను విడిచిపెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. In this way he became alone. అతడు ఒంటరి వాడు అయిపోయినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, నీ జీవితంలో నా జీవితంలో పాపము అనేది చాలా సంతోషాన్ని ఇచ్చేటటువంటిదిగా ఉండవచ్చు. పాపం అనేది చాలా రమ్యమైనటువంటిదిగా, తీయదిగా, సౌకర్యవంతంగా ఉండినట్లు అనిపించవచ్చు. కానీ చిట్ట చివరకు ఈ సత్యాన్ని మనం గ్రహించాలండి. పాపం అనేది దేవుని నుండి మనలను దూరపరుస్తూ ఉంది. పాపం అనేది మన పొరుగువారి నుండి మనలను దూరపరుస్తూ ఉంది. ఆదాము అవ్వల జీవితంలో కూడా ఇదే మా విధానాన్ని, ఇదే సందర్భాన్ని మనం గమనిస్తాం. ఎప్పుడైతే పాపము వాళ్ళ జీవితంలోనికి ప్రవేశించిందో వారు దేవుని నుండి, పొరుగువారి నుండి దూరమైనట్లుగా మనం గమనిస్తాం. అయితే స్నేహితులారా, దేవుడు ఆయన చేతిని విడిచిపెట్టిన ఆయన విపత్కరమైన పరిస్థితుల మధ్య ఒంటరితనంలో భారములు మోపబడినటువంటి వాడుగా, శాపగ్రస్తుడుగా ఆ భారములను, వేదనలను అన్నిటినీ భరిస్తూ ఉన్న తండ్రి ఆయన చేతిని విడిచిపెట్టినా కూడా యేసు ప్రభుల వారు మన చేతిని విడిచిపెట్టలేదండి. ఆయన మనలను తిరస్కరించలేదు. ఆయన యొక్క పరిచర్య విధానాన్ని గమనించినట్లయితే నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చునను అని మనం విశ్వసిస్తాం. ఆయన మనల్ని రక్షించడానికి తాను ఈ రకమైనటువంటి భారములను, మనల్ని రక్షించడానికి తాను ఈ రకమైనటువంటి శిక్షలను, మనల్ని రక్షించడానికి తాను ఈ రకమైనటువంటి ఎడబాటును అనుభవించేటటువంటి వాడిగా ఉన్నాడు. శ్రమను, శిక్షను తాను భరిస్తూ నాశనమైన మన జీవితాలలో విడుదల అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. గనుక మనం ప్రభు వైపు చూస్తూ ఆయన రక్షణను అనుభవించేటటువంటి వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. త్రియేక దేవుని సన్నిధి కాపుదల మనతోనూ మన ప్రియులందరితోనూ సదాకాలము తోడు నీడయుండి కాపాడునుగాక. ఆమెన్.